ఓం శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు గురువారం ఈ రెండవ రోజు. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ తమ్మలి వెంకటరాములు గారు. వీరి తల్లిదండ్రులు శ్రీమతి తమ్మలి పద్మమ్మ మరియు తమ్మలి నారాయణ గారు. వీరి విద్యాభ్యాసం ప్రైమరీ హై స్కూల్ ప్రైమరీ నుండి హై స్కూల్ వరకు నారాయణపేట జిల్లా దామరగిద్దలో, ఉన్నత విద్య వనపర్తిలో అభ్యసించినారు. వీరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి గ్రామీణ వైద్య సేవా విభాగంలో కొనసాగుతున్నారు. వీరు గ్రామీణ వైద్య సేవా సంఘంలో జిల్లా ఉపాధ్యక్షుడుగా, అలాగే క్యాతన్పల్లి శ్రీ వీరభద్రేశ్వర దేవస్థానంలో బోర్డు మెంబర్గా వ్యవహరిస్తున్నారు. వీరు దామరగిద్ద సంజీవరాయ దేవాలయంలో అర్చకులుగా కూడా సేవలు అందిస్తున్నారు మరియు దామరగిద్ద లయన్స్ క్లబ్ మెంబర్గా ఉన్నారు. వీరి సేవా కార్యక్రమంలో భాగంగా దామరగిద్ద పరిసర ప్రాంత స్కూల్ విద్యార్థులకు కావాల్సిన పాఠ్య పుస్తకాలు, దుప్పట్లు, తాగునీటి వ్యవస్థ, భోజనానికి కావాల్సిన వస్తువులు తమ శక్తి కొలది అందిస్తున్నారు. అటువంటి వీరు నేడు మన శక్తిపీఠం శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞ కార్యక్రమంలో మన శక్తిపీఠాన్ని ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ తమ్మలి వెంకటరాములు గారికి శక్తిపీఠం తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. శ్రీమాత్రే నమః.
అందరికీ శ్రీమాత్రే నమః. అందరికీ ఈ యొక్క అంటే ఆనందం పట్టలేకపోతున్నాను. ఇంత గుర్తించి శక్తిపీఠం వాళ్ళు నాకు సన్మానించడానికి వారి యొక్క shantanand purohith స్వామి గారికి, అదేవిధంగా వారి పునః దంపతులకు, ట్రస్ట్ బోర్డు మెంబర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. స్వామివారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క శక్తిపీఠంలో నేను అంటే కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాను, ఇక్కడ నుంచి అప్పుడప్పుడు మధ్య మధ్యన వస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం ఎంతో అన్నదాన కార్యక్రమం కానీ, శక్తిపీఠం యొక్క చేసే ధర్మ ప్రచారం కానీ, గోమాత గో యొక్క సంరక్షణ కానీ ఎంతో నాకు సంతోషం కలిగించి ఆనందం కలిగించింది. భక్తి మార్గాన్ని కూడా నాకు చూపిందని ఈ అవకాశం ఇచ్చిన చెప్తున్నాను. వారందరికీ పేరు తెలుస్తూ పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై భారత్, జై హింద్.